కనానీయులలో ఎవరిని చేసుకోకూడదని ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆత్మచేత చెప్పి ఉన్నాడు ఎలియేజర్ గారితో. ఎందుచేత అంటే మరి ఆస్తి, అంతస్తు, అందము ఇదేది శాశ్వతం కాదు. రెండవది ఏంటంటే దేవుని చిత్త ప్రకారము ఉండాలని తన యొక్క కుమారుడు ఇస్సాకు విషయంలో ఎలాగైతే మరి విశ్వాసం కలిగినటువంటి తండ్రిగా అబ్రహాం గారు తీసుకున్న చక్కని నిర్ణయము అదంతా దేవుని చిత్తమై ఉన్నది.
బ్రదర్, తమ్ముడు.
ఆ రీతిగానే దేవుని మీద ఆధారపడి, ఆశపడి, విశ్వాసముంచి దేవుని యందు భయభక్తులతో వెతుకుతూ ఉన్నప్పుడు దేవుడు చక్కని మరి కుటుంబం, జానేష్ బాబురావు గారి కుటుంబం నిజంగా మరి వారి యొక్క కుమార్తె నిజంగా దేవుని చిత్తమై ఉన్నదని మేము ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మేము మా సంఘము, వారి యొక్క తండ్రి గారు, తల్లి గారు, మరి వారి బాబాయ్ గారు, వారి మామయ్య గారు, వారి యొక్క అత్తయ్య గారు, వారి యొక్క పిన్ని గారు, మా సంఘమంతయు కన్నీటి ప్రార్థనలతో కొన్ని నెలలుగా ప్రార్థిస్తున్నప్పుడు, అయ్యా నీ చిత్తం ఏంటో ఈ యొక్క వివాహ కార్యక్రమంలో నెరవేర్చమని అడిగినప్పుడు దేవుడు నిజంగా మంచి గొప్ప సంబంధాన్ని ఇచ్చాడని మేము నమ్ముతున్నాం. ఆదికాండము 24వ అధ్యాయము 50వ వచనంలో లాబానును బెతూయేలును ఇది యెహోవా వలన కలిగిన కార్యం, మేమైతే అవును గాని కాదని గాని చెప్పజాలం. చూడండి, అర్థమైపోయింది వాళ్ళకి ఇది యెహోవా వలన కలిగిన కార్యమని. రిబ్కా తన యొక్క మంచి భర్తని తను కష్టపడి సంపాదించుకుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే 10 ఒంటెలకి ఏం చేసిందండి, బావిలో నుంచి దిగి పైకి చేరి వచ్చి నీళ్లు పోసింది. ఇంచుమించుగా ఒక్కొక్క ఒంటె 100 నుంచి 200 లీటర్ల నీళ్లు తాగిందంటే కనీసం ఆమె 100 బిందెలు పోసి ఉంటుందండి. ఎంత ఓపిక కలిగింది, చిన్నదే కానీ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము, మరి పరదేశులను మరి వారి యొక్క ప్రదేశుల్ని కాపాడే విషయంలో కానీ, పరదేశుల్ని మరి ఆదరించి చేర్చుకునే విషయంలో కానీ ఎంతగానో మరి చిన్న బిడ్డ అయినప్పటికీ రిబ్కా మరి దేవుని యందు భయభక్తులు కలిగి కరుణా హృదయురాలై దేవుని యొక్క మాట, తండ్రి యొక్క మాట భయభక్తులు కలిగిన ఉన్నదాన్ని మనకు అక్కడ అర్థమవుతుంది.
ఆదరించే విషయం.
తను ఎంతగానో కష్టపడింది. అతనికి మాత్రమే నీళ్లు కాదు, ఒంటిలకి కూడా నీళ్లు పోసే ఓపిక, కష్టం, సహనం ఎంతగానో మరి ఇది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే ఆ యొక్క ఆజ్ఞ నూతన నిబంధన కంటే ముందుగా ఇవ్వబడినటువంటి దేవుని ఆత్మ చేత నడిపించబడింది. దేవుని బిడ్డలారా, అలాంటి రిబ్కా నిజంగా దేవుడు మరి అబ్రహామును మరి పరిశుద్ధాత్మ అబ్రహాము ఆయన చిత్తంలో మరి ఇస్సాకు విషయంలో నెరవేర్చడం మనము చూస్తాం. దేవుని బిడ్డలారా, ఎలియాజరు నమ్మకమైనటువంటి పెద్ద దాసుడిగా దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడిన విధముగా ఒంటెలను సైతం మోకరింపజేసేటువంటి మరి భక్తి జీవితం. మరి వారి యొక్క మరి ఆనాడు నినివే పట్టణం ముందు శిశువులు, పశువులు, గొర్రెలు, ఎడ్లు కూడా ఉపవాసం ఉన్నాయి. ఆ రీతిగా అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడినటువంటి అతని యొక్క పెద్దదాసుడిగా ఉన్న ఎలియాజరు, అందరూ దేవుని చిత్తం మీదే ఆధారపడి ఉన్నారు. అబ్రహాము, ఎలియాజరు, రిబ్కా, బెతూయేలు, అలాగే సహోదరుడు లాబాను, ఇస్సాకు. ఇస్సాకు అయితే మరి పొలంలోకి ధ్యానింప వెళ్ళిన సందర్భం. తర్వాత గర్భఫలము లేట్ అయినప్పుడు మరి దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఇస్సాకు మొర దేవుడు విని గర్భఫలము ఇవ్వటం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఇస్సాకు అయితే ప్రార్థనలో ఎంతగానో ప్రాధేయపడుతూ గోజాడుతూ మొరపెడుతూ ఉన్నాడు. రిబ్కా తన చేతులతో కష్టము చేసి మరి ఎంతో ఓర్పు కలిగి మరి పరదేశులను అలాగనే మరి పొరుగు వారిని ఆదరించి ప్రేమించి మరి హక్కున చేర్చుకునేటువంటి ప్రేమ కలిగినటువంటి స్వభావము. ఈ ఇద్దరు కలవటము దేవుని చిత్తము అని దేవుడు ఇక్కడ బెతూయేలు లాబాను గారు ఏమంటున్నారండి, ఇది యెహోవా వలన కలిగిన కార్యము. కాబట్టి ఎక్కడికో 725 కిలోమీటర్లండి, ఎక్కడి నుంచి అబ్రహాము సెలవిచ్చిన కాడ నుంచి మరి రిబ్కా కనుగొనే ప్రదేశం వరకు మెసొపొటేమియా 725 కిలోమీటర్లు 10 ఒంటెలు వేసుకొని బయలుదేరి మరలా 725 కిలోమీటర్లు 1450 కిలోమీటర్ల ప్రయాణం చేశారు. ఇంచుమించుగా 2 నెలలు సమయము పట్టవచ్చు. నిజంగా విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము దేవుని మీద ఆధారపడి విశ్వాసం ఉంచి ఎలియాజర్ని పంపించాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఇస్సాకుకి రిబ్కా ఎట్లా ఉంటుందో తెలియదు, రిబ్కాకి ఇస్సాకు ఎట్లా ఉంటారో తెలియదు. కానీ ఇది యెహోవా వలన కలిగిన కార్యమని దేవుని మీద ఆధారపడినటువంటి ఆ ఇద్దరు, అలాగుననే ఎలియాజర్ మీద నమ్మకం ఉంచుకున్నటువంటి అబ్రహాం. దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ ఈ ఆరుగురు దేవుని చిత్తం కోసము దేవుని చిత్తం మీదే ఆధారపడి విశ్వాసం ఉంచి ప్రయాణం చేసిన వారు. అందుచేత ఆ యొక్క వివాహము ఎట్లా అంటే తల్లిని మరిచిపోయే విధముగా ఉండాల్సినటువంటి మరి రిబ్కా అదే రీతిగా ఉన్నట్టు మనం చూస్తాం. దేవుని బిడ్డలారా గమనించండి, తల్లిలాగా ఆదరించే ఆ యొక్క రిబ్కా, ఇస్సాకు దేవునికి ప్రార్థించే మరి దేవుని యొక్క మరి ఆత్మ కలిగినటువంటి బిడ్డ. కాబట్టి నేడు ఈ చందమాల, అందం చందం అంటారు. చందమాలలో చందం అంటే పద్ధతి, క్రమం. మాల అంటే ఒక క్రమం, ఒక దండ, ఒక చందమాల అనే ఈ యొక్క ఒక పద్ధతి కలిగినటువంటి ఒక కుటుంబంలోకి నిరంజన్ అంటే నిర్ ప్లస్ అంజన అంటే స్వచ్ఛమైన, మచ్చలేని, నిష్కల్మషమైనటువంటి బిడ్డ, పేరుకు తగ్గ మరి గొప్ప దైవ భక్తి కలిగినటువంటి, భయభక్తులు కలిగినటువంటి బిడ్డ.
ఆ పేరు ఎక్కడ చూడలేదండి.
అలాంటి చందమాల వారి యొక్క మరి కుటుంబంలో చేరటం మాకు ఎంతగానో ఆనందకరం, సంతోషకరం. నిజంగా మరి చందమాల షైనీ, షైన్ కాదు, ఏంటంటే షైన్ అంటే ప్రకాశం, షైనీ అంటే కంటిన్యూస్ అంటే ప్రకాశిస్తూ ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది.
ఆమె
అది దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు ఆమె హృదయంలో బ్రదరు మరి తండ్రి గారైన జానేష్ బాబురావు గారు ఎంతో విశ్వాసం కలిగినటువంటి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మరి గురువు గారి ద్వారా చక్కని ఆధ్యాత్మికంగా వారు ఎదుగుతూ సంఘాన్ని దేవుని యందు భయభక్తులు కలిగిన విధంగా నడిపిస్తున్నటువంటి జానేష్ బాబురావు గారి యొక్క మరి కుటుంబంలోకి మరి మా సంఘ బిడ్డ మరి గబ్రియల్ గారు, మరి నయోమి గారి యొక్క కుమారుడు, మేము కన్నీరు కార్చి మరి దేవుని యందు చిత్త ప్రకారం ఎదురు చూసినటువంటి బిడ్డ రావటం, వాళ్ళిద్దరు ఈ రెండు కుటుంబాలు కలవటం మాకెంతో సంతోషకరం. ఎలియాజర్ పాత్రని వాళ్ళ మామయ్య గారు తీసుకొని ఎంతగానో ఈ సంబంధం విషయంలో మరి ఎంతగానో వారి బాబాయ్ గారు చాలా కష్టపడి మరి ఈ యొక్క సంబంధము కుదర్చడానికి మరి వాళ్ళు సహకరించారు. కాబట్టి ఈ రెండు కుటుంబాలు వారి గాబ్రియల్ గారు అలాగే నేను నయోమి గారు మరి 1వ ఆదికాండం 1వ అధ్యాయం 27లో ఫలించి అభివృద్ధి పొంది విస్తరించడం.
బహుగా
వారు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి గబ్రియల్ నయోమి గారు వారి యొక్క కుటుంబ నేపథ్యంలో దేవుని యందు మరి పరిశుద్ధ ఆదివారం క్రమం తప్పకుండా వారి యొక్క పనులన్నీ పక్కన పెట్టి ఎట్లా అయితే ఆరాధనకు వచ్చి వారి బిడ్డలను కూడా భయభక్తులు కలిగి ఎట్లయితే పెంచారో వారు ఫలించారు, దేవునిలో అభివృద్ధి చెందారు, విస్తరించారు. ఆ యొక్క ఫలాల్లో ఒక భాగమే ఈ నిరంజన్ ఫల్. రెండవదిగా జానేష్ బాబురావు గారి యొక్క మరి ఫలాల్లో భాగంగానే చెల్లి షైని వీరు మరి త్వరలో వధూవరులుగా భార్యాభర్తలుగా కట్టబడుచున్నటువంటి మరి ఆ సందర్భంలో ప్రధానమైన ఘట్టంగా ఈ ప్రధానము ఏర్పాటు చేయడం, చక్కని దేవుడిచ్చినటువంటి వాతావరణం నిజంగా ఎంతో సంతోషకరం. కూడి వచ్చిన స్నేహితులకు, రక్త సంబంధులకు, బంధువులకు, శ్రేయోభిలాషులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, ఇంతవరకు మా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. మన మధ్యలో సీనియర్ పాస్టర్ గారు యేసుపదం గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వివాహం తండ్రి అన్ని విషయంలో ఘనమైనది. అలాగే మీ అనాది కాల సంకల్పం తండ్రి, ఆనాడు నాయన ఆదామవ్వలకు తండ్రి ఏదెనులో మీరు జరిగించిన వివాహం మొదలుకొని.